అందరికీ నమస్కారం. మెగా న్యూస్ వార్తలకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందుబాటులో ఉండే వ్యక్తి శ్రీమతి గూడూరి ఉమాబాల శ్రీమతి ఉమ్మూరి గూడూరి ఉమాబాల గారిని ఆశీర్వదించండి. మీ ముందుకు వస్తున్నారు, మీ వాకిట ముందుకు వస్తున్నారు. మరి న్యాయం అయినా మరి ఏ విషయం అయినా కూడా అవగాహన కలిగినటువంటి దేవుడికి మీ మద్దతు ఎన్నికలలో మరి ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి.
నమస్తే.
అందరూ మరి జెంట్సే ఇక్కడ ఎంపీ అభ్యర్థులకు ఎన్ని ఎంపిక కావడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా ఒక బీసీ మహిళకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ నుంచి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముందుగా ఆయనకి నాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మహిళలు అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పథకాలు వారి అండ అందుకోవడం వలన ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్క మహిళ కూడా వారి కుటుంబం యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడినాయి. వారు పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో వారి కుటుంబ పరిస్థితి మెరుగుపడడం, వారికి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్న ధైర్యం. ఈరోజు ఎన్నికల సమయంలో వారంతా కూడా లబ్ధి పొందిన కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నాయి. మరి ఈరోజు నరసాపురం పార్లమెంట్.